Traffic diversion five hundred meters ahead. Yes, మనం వరంగల్ హైవే పైన ఉన్నాం. National highway one sixty three Ghatkesar నుండి మనం ఇటు ఉప్పల్ వైపు వెళ్తున్నాం అన్నమాట. ఈరోజు మనం నల్గొండ యాత్ర చేసేసి వచ్చినాము డిసెంబర్ పదహారవ తారీఖు. ఇటు ఎల్బీ నగర్, వనస్థలిపురం ఆ రూట్లో విజయవాడ హైవే పైన వెళ్ళి నల్గొండకి వెళ్ళి ఆ నల్గొండ నుండి ఇటు చిట్యాలకొచ్చి మళ్ళీ చిట్యాల నుండి మన భువనగిరి రావడానికి రూట్ ఉంటది. ఆ భువనగిరికి వచ్చి భువనగిరి నుండి ఇలా బీబీ నగర్, ఘట్కేసర్ ఇలా వెళ్తున్నాం. చూస్తున్నారు కదా board, national highway one sixty three. దీనికి సంబంధించి చాలా అంటే చాలా వీడియోలు అయితే తీయడం జరిగింది. ఇది డిసెంబర్ మంత్ అప్డేట్ అనుకోవచ్చు. వర్క్స్ ఎలా జరుగుతున్నాయి, ఎక్కడి వరకు వచ్చినాయి అనేది చూపిద్దామని ఇంటికి వెళ్తున్న రూట్లో వీడియో అయితే తీయడం జరుగుతుంది. మొత్తం అక్కడ ఏదో వర్క్ జరుగుతుంది భయ్య కొండల పైన. చూడండి, మీకు క్లియర్గా అర్థమైపోతుంది వర్క్ ఏమేం జరిగింది అనేది. ఎస్, ఇక్కడ దాకా మట్టి కుప్పలు పోసి ఉంచినారు కదా, ఇదిగోండి ఇవన్నీ మొక్కలు. ఎవరికైనా ఈ విషయం తెలియకపోతే మీకు చెప్దాం అనుకుంటున్నా. ఈ మొక్కలు ఉన్నది కదా, ఒకప్పుడు హైవే వేసిన తర్వాత ఇలా మొక్కలు పెంచినారు అనమాట. ఇప్పుడు ఆ మొక్కలు ఉన్న ప్లేస్ నే రోడ్డు వెడల్పుకి వాడుతున్నారు. ఈడ ఇంత ముందుకు బోర్డు ఉండే అనమాట, ఇప్పుడు ఆ బోర్డు తీసేస్తున్నారు మొత్తం.
ఎక్కడన్నా మధ్యలో ఆపన్న రైట్ కొట్టి.
ఇక్కడ ఆపే కదా.
ఆ. డేట్ చూపిస్తా మీకు, డిసెంబర్ పదహారు, టైం చూసుకోవచ్చు ఈవినింగ్. ఆ, ఇదంతా లెవెలింగ్ చేస్తారు ఇక్కడ మొత్తం. అండ్ వరంగల్ హైవే పై బ్రిడ్జ్ అని తమ్నేల్ పెట్టి మనము గతంలో ఒక వీడియో రిలీజ్ చేసినాం అనమాట. కాకపోతే చాలా లేట్ రిలీజ్ చేసిన నేను, ఆ, చాలా మంది డిసప్పాయింట్ అయినారు, అన్న ఎంబడే రిలీజ్ చేస్తే బాగుంటది కదా అని. కొన్ని సందర్భాలలో కొంచెం లేట్ అయింది, బట్ ఈ టైం అయితే ఇమీడియట్గా రిలీజ్ చేస్తున్నా. ఇక్కడ ఇదేందో మొత్తం ఇట్లా పెడుతున్నారు, దీని మధ్యలో ఏమొస్తుందో వర్క్ ఏదో చేస్తారు అనుకుంటా. అండ్ ఇదిగోండి ఇక్కడ ఇదే బ్రిడ్జ్ కడుతున్నారు. ఏం లేదు, వెరీ ఈజీ. ఇట్లా మనం వరంగల్ వెళ్ళిపోయే వాళ్ళు లేదా ఇట్లా హైదరాబాద్ వెళ్ళిపోయే వాళ్ళు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోవాలని ఈ వరంగల్ హైవే పైన కూడా ఔష కొండమడుగు దగ్గర ఒకటి, ఔషాపూర్ దగ్గర ఒకటి, అండ్ ఇక్కడ ఘట్కేసర్ దగ్గర ఒకటి, ఇలా బ్రిడ్జులు అనేటివి నిర్మిస్తున్నారు. మీరు ఎప్పుడైనా విజయవాడ ఆ, వైపు ట్రావెల్ చేసే ఎల్బీ నగర్ నుండి అక్కడ కూడా ఇలాంటికి సంబంధించిన పనులు గతంలో జరిగి చాలా చోట్ల ఫినిష్ అయినాయి. అండ్ ఇంకా కొన్ని చోట్లలో కూడా జరుగుతుంది, లైక్ చిట్యాల దగ్గర కూడా అట్లా. ఇదిగోండి అలా వెళ్ళిపోతే మనం ఘట్కేసర్ లోపలికి వెళ్ళొచ్చు. అండ్ స్ట్రైట్ గా లాంగ్ లో మీకు ఒక బస్సు ఎదురుగా వస్తుంది కదా, అది రాంపల్లి వైపు నుండి వస్తుంది అనమాట. అండ్ ఈ బోర్డు ఉంది కదా, ఆ బోర్డు పక్కనే ఒక కొత్త బస్ స్టాప్ అయితే ఏర్పాటు చేసినారు ఘట్కేసర్ బైపాస్ రోడ్ పైన. దానికి సంబంధించి కూడా డీటెయిల్ గా మనం వీడియో తీయడం జరిగింది. అండ్ ఈ బ్రిడ్జ్కి సంబంధించి వర్క్ జరుగుతుంది. కొంచెం ముందు దాకా వెళ్ళి నడిచి చూపిస్తా. అన్న వస్తా రెండు నిమిషాలు. నేను ఎప్పుడు వచ్చినా రీసెంట్గా నైట్ టైంలో కూడా వచ్చినా అనమాట. ఆల్మోస్ట్ డే టైంలో అయితే వర్క్స్ అనేటివి జరుగుతున్నాయి. అంటే వాళ్ళకి వర్కింగ్ అవర్స్ ఉంటాయిగా, ఆ వర్కింగ్ అవర్స్లో ఏ రోజు కూడా పని ఆపకుండా పని అనేది ఇక్కడ జరుగుతుంది. ఇక్కడ జనాలు ప్రజెంట్ రోడ్లు దాటడానికి అయితే ఇబ్బంది పడుతున్నారు. దాని తర్వాత ఒక్కసారి పని అయిపోతే ఇక ఆరామ్సే వెళ్ళిపోవచ్చు అందరూ.
ఈ పిల్లర్ల పైన ఇట్లా ఇది స్లాబ్ లాగా అయితే వేసేసిర్రు. ఇటు సైడ్ పిల్లర్లు ఎంటీఏ ఉన్నాయి. అండ్ ఆ లాంగ్లో ఆ పిల్లర్స్ కూడా ఎంటీఏ ఉన్నాయి. అటు సైడ్ కూడా ఎంటీ ఉంది. ఇది అనమాట లేటెస్ట్ అప్డేట్ ఆఫ్ ఏమనొచ్చు, వరంగల్ హైవే పైన బ్రిడ్జ్ అట్ ఘట్కేసర్. ఇంతకు ముందుకు ఇక్కడ సిగ్నల్ ఉండేది. ఇలా వచ్చిన వాళ్ళు ఈ సిగ్నల్ నుంచి ట్రాఫిక్ వాళ్ళు గైడ్ చేసినట్టు ఇలా వెళ్ళిపోయే వాళ్ళు. ఇప్పుడు నెక్స్ట్ అదంతా ఏముండదు. దీని కిందికైనా వెళ్ళొచ్చు, వెళ్ళవలసిన వాళ్ళు పైకి వెళ్ళాలనుకున్న వాళ్ళు పైకైనా వెళ్ళొచ్చు. కొంచెం రోడ్ దాటడానికైతే ఇక్కడ ఉన్న ప్రజలు ప్రజెంట్ ఇబ్బంది పడుతున్నారు. అండ్ ఇదే ఛానల్లో వరంగల్ హైవే పై బ్రిడ్జ్ అని డీటెయిల్డ్ వీడియో ఉంటుంది. సుమారు ట్వంటీ మినిట్స్ అబోవ్ ఉంటుంది. ఆ స్టార్టింగ్ పాయింట్ నుంచి నడుచుకుంటూ టోటల్గా ఈ రూట్ అంతా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇప్పుడైతే ఇది డిసెంబర్ మంత్ అప్డేట్ అండ్ కొంచెం వీడియో లెంత్ తక్కువనే ఉంటుంది.
మళ్ళీ ఎట్లా వచ్చినావు?
అక్కడ ఒక పెద్ద గుంతుంది, అది చూపిద్దాం అన్నట్టుగా ఇక్కడ దాకా వచ్చిన, ఇక్కడికి వచ్చిన తర్వాత అది మళ్ళా గుర్తొచ్చింది. వీడియో ఎండ్ చేద్దాం అనుకున్నా కానీ బట్ అక్కడ ఒక గు- ఒక గుంతుంది, చూపిస్తాం. ఇదిగోండి ఇదే. అది బస్ స్టాప్ అని చెప్పినా కదా, అదే కొత్త బస్ స్టాప్. ఓకేనా? ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.